హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లోని మలచమ్మ అమ్మవారి తిరునాళ్ళ జరుపుకుంటున్నాం మేమందరం. ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా మేమంతా కలిసి కుటుంబంగా ఎంతో సంతోషంగా ఈ తిరునాళ్ళను ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. పొంగళ్ళు చేసుకొని అమ్మవారికి పొంగళ్ళు పెట్టుకొని ఎంతో ఆనందంగా చుట్టాలను పిలుచుకొని అక్క చెల్లెళ్ళని, అన్నదమ్ములని, పిల్లల్ని, పెద్దల్ని అందరం కలిసి ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉంటాం. ఈ తిరునాళ ఎంతో సంతోషంగా చిన్న పెద్ద ముసలి ముతక అంటూ భేదం లేకుండా ఎంతో సంతోషంగా చుట్టాలను పిలుచుకొని పొంగలు పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం చేసుకొని సంతోషంగా ఈ తిరునాళ్ళను ప్రతి సంవత్సరం మేము జరుపుకుంటూ ఉంటాం. అమ్మవారికి బలివ్వటం అనేది మా చిన్ననాటి నుంచి నేను చూస్తున్నాను. మా ఊర్లో ఎంతో ఆచారంగా వస్తుంది. పెద్దలు పెట్టిన ఆచారంగా ఈ నమ్మకాలు వస్తూ ఉన్నాయి. కొంతమందికి అనిపించవచ్చు ఈ కాలంలో కూడా ఇంకా ఈ మూఢనమ్మకాలు ఏంటి అని. మూఢనమ్మకాలు కాదు ఫ్రెండ్స్, ఇవి మన ఆచారాలు. ఎప్పటి నుంచో మన పెద్దలు చెప్తున్నారు, మేము చేస్తున్నాం, అలాగే వస్తూ ఉంది. అమ్మవారికి బలి ఇవ్వటం, ఎంతో సంతోషంగా ఈ తిరునాళ్ళు జరుపుకోవటం, అమ్మవారిని శాంతి చేయటం ఎప్పటి నుంచో వస్తున్న ఆచారంగా మేము భావిస్తూ ఉంటాం. అలాగే ఈ మధ్యనే మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాం ఫ్రెండ్స్. మీ ఆదరణతో మమ్మల్ని కూడా ప్రోత్సహిస్తారని, మీ ప్రేమను మాపై కూడా చూపిస్తారని కోరుకుంటున్నాం friends. Please subscribe and like, share, comment. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.